ప్రభుత్వం చేపడుతున్న ఆరు గ్యారంటీల పథకాలలో భాగమైన మహాలక్ష్మి పథకం కోసం దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి ఆదేశాల మేరకు సోమవారం పైలాన్ సంఘమిత్రలో నిర్వహించిన కార్యక్రమానికి నందికొండ మున్సిపల్ చైర్పర్సన్ తిరుమలకొండ అన్నపూర్ణ పాల్గొని గ్యాస్ సబ్సిడీ ప్రొసీడింగ్ పత్రాలను అర్హులైన లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ అన్నపూర్ణ మాట్లాడుతూ అర్హులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతాయని అన్నారు. ఈ పథకం కింద ప్రభుత్వం అర్హులైన వారికి ఐదు వందల రూపాయలకే సిలిండర్ అందిస్తుందని, అభయహస్తమును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, జాబితాలో లేని వారు దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘమిత్ర ఈవో వెంకటయ్య, తిరుమలకొండ శ్రీను, కృష్ణ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
సిహెచ్ వెంకటయ్య, ఇక్కడ సంస్థలో కార్యనిర్వహణాధికారిగా మన సంఘమిత్ర సొసైటీకి పనిచేస్తూ ఉన్నాను. ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించినటువంటి వాళ్ళు ఆ ప్రజాపాలనకు సంబంధించి ఆరు గ్యారెంటీల పథకాల్లో మహాలక్ష్మి పథకం ఒకటి. ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వం వారి నుండి ఆ లబ్ధిదారులకు పత్రాలు రావడం జరిగింది. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎవరెవరికైతే ఐదు వందల రూపాయలు ఎలిజిబుల్ లిస్ట్ ఉన్నదో ఆ లిస్టు ప్రకారము మనకు పైలాన్ కాలనీకి నూట తొంభై నాలుగు మంది అర్హత సాధించిండ్రు. ఆ అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా లబ్ధిదారు పత్రాలు వచ్చినాయి. అవందరూ వాళ్ళు స్వీకరించాలి. నిన్న మనం హిల్ కాలనీలో సంఘమిత్ర మెయిన్ ఆఫీస్లో కూడా ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ మున్సిపల్ సిబ్బంది, కమిషనరు, వార్డు ఆఫీసర్సు, తర్వాత వార్డు కౌన్సిలర్సు వీరందరూ కూడా దానికి రావడం జరిగింది. ఆ విధంగా అక్కడ నాలుగు వందల పదిహేను ఎలిజిబుల్ అయినారు. ఆ నాలుగు వందల పదిహేను మంది సభ్యులకు ఆ పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒకవేళ రాని వాళ్ళు ఇంకా ఉన్నట్లయితే వాళ్ళు రేపు పదిహేడవ తారీఖు ప్రజాపాలన దరఖాస్తులు మళ్ళీ మున్సిపాలిటీ ఆఫీసులో స్వీకరిస్తున్నారు. అటువంటి ప్రజాపాలన దానికి అటెండ్ అయ్యి రాని వాళ్ళందరూ కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు.